ఏ ఊరు నాన్న?
స్వామి అనంతపురం స్వామి.
చెప్పు నాన్న.
అదే స్వామి, మీ వీడియోలు చూసి మీతో మాట్లాడాలనిపించి ఫోన్ చేసిన స్వామి. ఏమన్నా ఇబ్బంది పెట్టినానా స్వామి ఫోన్ చేసి?
ఏం లేదు, ఏం లేదు, చెప్పు నాన్న, వింటున్నా.
ఏం లేదు స్వామి, ఎంతో మంది ఏం గురించి తెలియక ఇతర మతాల్లోకి వాళ్ళు ఇట్లా లోబరిచి మార్చుకుంటున్నారు ఇక్కడ. కానీ మీరు కానీ ఒకసారి వచ్చి అనంతపురం వచ్చి కలవాలి స్వామి మీరు కానీ.
నాన్న
అంతే స్వామి. భిక్ష చేశారు స్వామి?
ఏం నాన్న?
భిక్ష అయిందా స్వామి?
లేదు నాన్న, స్వామికి నైవేద్యం పెట్టాలి ఇప్పుడు.
అవును అవును అవునులే స్వామి.
నాన్న ఏం పేరు నీ పేరు?
నా పేరు సాయి స్వామి.
నా ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు?
నేను వృత్తిరీత్యా టీచర్ స్వామి,
ఏం నాన్న?
అనంతపురం స్వామి, కేశవరెడ్డి స్కూలు.
ఏం చదువుతున్నారు ఇప్పుడు?
నేను టీచర్ స్వామి.
చాలా సంతోషం.
టీచర్, నాది డిగ్రీ అయిపోయింది. నేను ప్రవచనాలు వింటూ దేవుని సేవ చేసుకుంటూ ఇట్లా నా వృత్తి కొనసాగిస్తుంటా స్వామి.
చాలా సంతోషం.
నాకు కానీ చాలా మంది చెప్తా అంటారు గొర్రెలంతా వచ్చి అది ఇది అని. మనం అంటే ఓం నమ శివాయ అంటే ఇంకేం మాట్లాడరు స్వామి.
కాదు, వాళ్ళంతా మనోళ్ళే నాన్న, ఎవరు బయట వాళ్ళు ఎవరు లేరు.
మరి ఎందుకు స్వామి వాళ్ళంతా అట్లా వెళ్ళిపోయింది ఇది
అక్కడ బుర్ర దొబ్బితే అలా వెళ్తారు, ఏముంది?
స్వామి?
బుర్ర దొబ్బినోడు గొర్రె అవుతాడు, ఏముంది?
అవును అవును స్వామి, అవును. అది కాదు, ఎందుకంటే మతాన్ని మారిస్తే తల్లిని మార్చుకుంటే స్వామి.
ఇంకా నీతి లేనివాడు క్రైస్తవుడు అవుతాడు. అమ్మ పేరు చెప్పలేరు, నాన్న పేరు చెప్పలేరు, వాడి పేరు చెప్పలేడు.
అవును స్వామి, అవును
అలా నీతి లేనివాడే క్రైస్తవుడు అవుతాడు.
అవును స్వామి, అవును స్వామి. కాదు స్వామి, నాకు ఒక స్వామి అంటారు, రాతి బొమ్మలకు పెట్టి నైవేద్యం మనం తినకూడదు అంటాము. దాని గురించి తెలిసే కదా స్వామి వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళకు. స్వామి
మనం బొమ్మను పూజించట్లేదు, బొమ్మలో కూడా మన అమ్మని చూస్తాం.
అది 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 ఆత్మను చూస్తున్నాం, ప్రతి మనిషిలోనూ ఆత్మను చూస్తున్నాం.
ఎస్.
అవును స్వామి, thank you స్వామి. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ నాన్న. హరే కృష్ణ నాన్న, నీకు సంక్రాంతి శుభాకాంక్షలు నాన్న.
జై భోలేనాథ్ మహాదేవ స్వామి.
జై శ్రీ హర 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 హర.